నా ఎస్టీలు అని గర్వంగా చెప్పుకునే నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, ఎస్టీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చేసి సమాజంలోని అసమానతలు రూపుమాపే లక్ష్యంతో ఆయన పరిపాలన సాగించారని రాజ్యసభ సభ్యులు, నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. కోవూరులో గిరిజన కాలనీలో నిర్వహించిన సమావేశంలో పార్టీ కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల ప్రజలకు విద్య, వైద్యం, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించి సంక్షేమ పథకాలు చేయూతనిచ్చి గిరిజనుల్ని గుండెల్లో పెట్టుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. గిరిజన విద్యార్థులకు ఉన్నత విద్య అందించాలనే లక్ష్యంతో విదేశీ విద్య పేరుతో వారికి వెన్నుదన్నుగా నిలిచారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ మరో పదేళ్లు పొడిగించి ఇటీవల ఉత్తర్వులు సైతం జారీ చేశారని అన్నారు. మంత్రివర్గంలో పాముల పుష్ప శ్రీవాణి, రాజన్న దొరలకు చోటిచ్చి ఉప ముఖ్యమంత్రులుగా చేశారని, ఎస్టీ జనరల్ అయినప్పటికీ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి స్రవంతిని నెల్లూరు మేయర్గా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనన్నారు. గిరిజన మహిళ ద్రౌపది ముర్మును రాష్ట్రపతి చేసేందుకు వైఎస్ఆర్సీపీ తరపున నిండు మనసుతో మద్దతు తెలిపారని అన్నారు. సంక్షేమం గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదని, ఎస్సీ ఎస్టీల్లో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు బాధించాయని, దళితులు, గిరిజనుల్ని చంద్రబాబు కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకున్నాడని అన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబంతో కోవూరు ప్రజలకు విడదీయలేని అనుబంధం ఏర్పడిందని, ఆ కుటుంబం నుంచి ఏకంగా ఎనిమిది సార్లు అసెంబ్లీకి పంపించిన ఘనత ఈ ప్రాంత ప్రజలదేనని అన్నారు. ప్రతిపక్ష తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతికి అంతర్జాతీయంగా వ్యాపారాలున్నాయని, ఇక్కడి ప్రజలను ఆమె పట్టించుకోరని అన్నారు. నిత్యం అందుబాటులో ఉండే ప్రసన్నకుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డి అనే నన్ను గెలిపించాలని, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని అన్నారు.